నమస్తే దోస్తులు, ఈరోజు ఏం జరిగిందంటే మా కంపెనీలోనే పనిచేసేటి ఒక అన్న వచ్చి ఒక నలభై రోజులే ఆయా, అంటే మా సైడ్ మీదనే పని చేస్తున్నాడు ఆయన ఇప్పటికి కూడా. ఆయనకి మా కంపెనీ ఒక మూడు నాలుగు సార్లు మెడికల్కి తీసుకెళ్ళింది అనమాట. ఫస్ట్ సారి ఫెయిల్ అయ్యిండు, సెకండ్ సారి ఫెయిల్ అయ్యిండు, ఇక థర్డ్ సారి తీసుకెళ్ళిర్రు, ఆ థర్డ్ సారి కూడా ఫెయిల్ అయ్యిండు. అందుకే దీనివల్ల నేను చెప్పేది ఏమంటే, ఇంటికాడ హాస్పిటల్కి కానీ, హాస్పిటల్ వాళ్ళకి కానీ, డాక్టర్కి కానీ ఇట్లా కొన్ని డబ్బులు ఇచ్చేసి ఉట్టుట్టి మెడికల్ చేసుకొని రాకండి ఫ్రెండ్స్. మెడికల్ చేయించుకుంటే నీ నీ మీద నీకే కాన్ఫిడెన్స్ ఉండాలా, నేను ఏడికి పోయినా మెడికల్లో పాస్ అవుతా అని చెప్పేసి. అట్లా కాన్ఫిడెన్స్ లేక దేశాలు వస్తే మినిమం లక్ష రూపాయలతోటి కూడుకున్న పని. మనం ఒక్కసారి టికెటు, వీసా డబ్బులు, మనము అంటే ఇక్కడ రావడానికి ఏదైనా వస్తువులు కొనుక్కొని రావడానికి కూడా ఒక లక్ష రూపాయలతోటి కూడుకున్న పని. అందుకే చెప్తున్నా, మెడికల్ అనేది మంచి చేయించుకొని రండి, పక్కా అక్కడ మీకు కాన్ఫిడెన్స్ ఉంటేనే రండి. మళ్ళీ వీడికి వచ్చినాక ఫెయిల్ అయింది అని అంటే కనుక లక్ష రూపాయలు నుక్సాన్ అయిపోతాం. ఈ వీడియో మీకు యూజ్ కాకుండా దేశం వచ్చేటోళ్ళకి యూజ్ అవుతుంది, అలాగన్నా షేర్ చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఉంటా మరి, బాయ్.